దయగలిగిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. ప్రియ సహోదరులారా, మరి ఈ ఉదయకాల సమయంలో యథావిధిగా దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు వాక్య అంశము దీపస్తంభము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క అంశం మీద మనం బైబిల్ గ్రంథం నుంచి కొన్ని పాఠాలను నేర్చుకుందాం. క్రైస్తవులు ఎప్పుడు కూడా నేర్చుకునేవారుగానే ఉండాలి. దేవుడి దగ్గర మనం నేర్చుకున్నది దేవుడు తెలియలేని వారికి ప్రసంగం చేసేవారుగా ఉండాలి. ఎలాంటి ప్రసంగం అయితే ఈ దీపస్తంభం ఏంటి అన్నది కొన్ని మాటలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. అనేక మాటలు, అనేక మర్మాలు ఉన్నాయి, కాదంటలే. కానీ దేవుడు ఎందుకు ఈ యొక్క దీపస్తంభానికి ఎంత విలువ ఇచ్చాడు, అసలు ఈ దీపస్తంభం ఏంటో మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన వర్తమానమును బట్టి చూస్తే, మొట్టమొదటిసారిగా దేవుడు మానవులకి ఒక వార్నింగ్ ఇచ్చాడు, హెచ్చరిక. ఎందుకు ఇచ్చాడు ఈ హెచ్చరిక అని చూస్తే, మనలో వెలుగుతున్న ఈ ఆత్మ దీపం ఎవరిది? దేవుడిది. ఆత్మ ఎవరిది? దేవుడిది. ఇది ఎలా ఉంది? పవిత్రంగా ఉంది, అమూల్యమైన పవిత్రంగా ఉంది. ఈ దీప స్తంభం అంటే అర్థం ఏంటి? వెలుగు. అనగా ఈ వెలుగన్న పదానికి వాక్యం ఉంది, ఆశీర్వాదం ఉంది, దీవెన ఉంది. ఈ మూడు కూడా మానవునికి పెట్టి దేవుడు భూమి మీదకి పంపించాడు. అయితే మనం ఏం చేస్తున్నాం? మనం వెలుగుతున్నాం మన కోసం, అంటే సంపద, మరొకటి మరొకటి. కానీ దేవుడు చెప్పింది ఇది ఎందుకు ఇచ్చాడు నీకు ఆ ఆశీర్వాదము, ఆ ఆశీర్వాదం ఎందుకు పోగొట్టుకుంటున్నాము అన్న విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, మొదటగా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట రాయబడి ఉందండి. అది చదువుకొని వాక్యంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనము, అక్కడ అంటారు కదా, నువ్వు ఏ స్థితిలోంచి పడిపోయావో ఆ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని నీవు సాటి వారి మీద ప్రేమతో లేవు గనక నీవు మారు మనసు పొందుకొని మొదటి క్రియను నీవు చెయ్యు. నువ్వు మొదట ఎలాగున్నావు అలాంటి స్వభావం కలిగి, అలాంటి ప్రేమ కలిగి అందరితో కూడా సంతోషంగా వారిని దీవిస్తూ జీవించు. నీవు అలా మారు మనసు పొంది జీవిస్తేనే సరి. నీవు మారు మనసు పొందకపోతే నీ దగ్గరకు వచ్చి దీపస్తంభాన్ని ఆ చోటు నుంచి తీసివేస్తాను అన్నాడు. ఏంటి దీపస్తంభం అంటే? అభిషేకము, ఆశీర్వాదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకంలో మనం ఇంత ఇదిగా జీవిస్తున్నాము, ప్రకటన చేస్తామంటే అది నీ సొంతమైంది కాదు, నా సొంతమైంది కాదు, ఎవరిది కూడా కాదు. దేవుడిచ్చిన ఆశీర్వాద దీపము. దేవుని స్తోత్రం. ముందే చెప్పాను, దీపం అంటే ఏంటి? వెలుగు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ వెలిగించబడుతున్నాము. మనం ఏం చెప్తే దాన్ని బట్టి జనులు మారుతున్నారు. అంటే ఇది మన గొప్పతనం కాదు. సేవకులైన వారు, సువార్తకులైన వారు ఖచ్చితంగా ఈ మాటలను మనం నేర్చుకోవాలి. అలా వెలిగించబడుతున్న నీవు దేవుడి పని చేయడానికి ఈరోజు ఎలా వెలిగించబడుతున్నావు అంటే, దేవుడి కోసం వెలుగుతున్నావో లేదో నాకు తెలియదు, కానీ మన కోసం మనం వెలుగుతున్నాం, మన కోసం మనం వెలిగించబడుతున్నాం. అందుకే అక్కడ అంటాడు, నీవు తప్పు చేస్తున్నావు. మొదటి ప్రేమ అంటే నన్ను నీవు మొదటగా ప్రేమించావు, ఆ ప్రేమ నీలో లేదు ఈరోజు. మొదటగా నా మాట విన్నావు, అది కూడా వినుకుడు కూడా ఇప్పుడు నీకు లేదు. కనుక నీవు చేసిన తప్పులను ఒప్పుకొని మారు మనసు పొంది మరలా ఆ యొక్క పని నువ్వు చేసావా సరే, లేని ఎడల నీ దగ్గరికి వచ్చి నేను పెట్టిన ఆ దీప ఆశీర్వాదం అనే అభిషేకం అనే దీవెనని ఆ దీపస్తంభాన్ని తొలగిస్తాను అంటున్నాడు. దేవుడే ఆ దీపస్తంభాన్ని తొలగిస్తే ఈ భూమి మీద క్రైస్తవులైన వారు భ్రష్టులు అయిపోతారని వాక్యం బోధిస్తుంది. ప్రియ సహోదరులారా, మనం అట్టి రీతిగా ఉండకూడదు. అలా చేసి నశించిపోయిన ఒక వ్యక్తిని ఈరోజు వాక్యంలో చూసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో చూసుకుంటే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు, సౌలు. ఎవరైనా దావీదు గారి యొక్క మామగారు కదా, స్వయంగా పిల్లనిచ్చిన మామగారు. బైబిల్ గ్రంథంలో ఇద్దరు సౌలు ఉన్నారు. ఒక సౌలు పౌలుగా మారిపోయాడు. అయితే ఈ సౌలు మారలే. ఆ సౌలు ఏం చేసేవాడు అంటే గాడిదలను మేపుకునేవాడు. అలా గాడిదలను మేపుకున్న వాడికి దేవుడు ఏం చేశాడు? అభిషేకించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమూయేలుని పిలిచి అంటాడు, సమూయేలు ఇదిగో నీకు ఎదుర్కొన్న వస్తున్న వ్యక్తిని పట్టుకొని అభిషేకించు, అతన్ని నేను ఎంచుకున్నాను, ఎందుకంటే అతను నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను గౌరవిస్తున్నాడు, నా మాట శిరస్సు వంచాడు అని దేవుడు సంతోషించి ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఆయనని ఇంచుమించుగా 40 సంవత్సరాలు ఆయనకు అధికారం ఇచ్చి కూర్చోబెడితే కొంతకాలం అయ్యాక అహంకారం వచ్చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈరోజు అహంకారులైన వారుగా మనం ఉండకూడదు. విశ్వాసులు కానీ, సేవకులు కానీ, సువార్తలు కానీ మనం ఎప్పుడైతే అణిగి మణిగి ఉంటామో అప్పుడే మనకు విలువ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సౌలుని ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉంచి అధికారం చేయమని ఇస్తే ఆయన ఏం చేశాడు? అన్ని జనాంగంతో అన్ని రాజులతో కలిసిపోయి తప్పు చేశాడు.
ఎప్పుడైతే తప్పు చేశాడో, ఏంటి తప్పు? ఏ ఇశ్రాయేలు ప్రజలనైతే పరిపాలించమని దేవుడు అభిషేకించాడో సమూయేలు ద్వారా, అదే ఇశ్రాయేలు ప్రజలను, ఆ యాజకులను చంపడానికి జనాంగానికి ఆజ్ఞ ఇచ్చాడు. అయితే ఆ జనులు అంటారు, అయ్యా ఈ కార్యం మేము చేయలేము, ఎందుకంటే దేవుని యొక్క శక్తి వాళ్ళకి తెలుసు. అప్పుడు ఈయన ఏం చేశాడు? మరొక వ్యక్తిని ఆజ్ఞ ఇచ్చి ఆ వ్యక్తితో అంటాడు, నీ వెళ్ళి ఇశ్రాయేలు సేవకులందరినీ కూడా చంపే, చిన్న పెద్ద తేడా చూడొద్దు అని పంపినప్పుడు వారు ఆ క్రియ చేస్తున్నప్పుడు దేవుడు సౌలుని ముట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇచ్చాడు, చెప్పాడు కదా, నీవు నా మాట వినకపోతే నేను నీ దగ్గరకు వచ్చి నీకు ఇచ్చే ఆశీర్వాదం, దీవెన, అభిషేకం అనే ఆ యొక్క దాన్ని నేను, ఆ దీపాన్ని, ఆ వెలుగుని నీ దగ్గర తీసేస్తాను, అప్పుడు నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావని చెప్పిన వార్నింగ్ మర్చిపోయాడు సౌలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే అధికారం వచ్చిందో కళ్ళు మూసిపోయాయి. ఇంచుమించుగా 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా పెడితే ఆయనే ఏం చేశాడు? వాళ్ళని చంపడానికి మనుషులను పురమాయించాడు. చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు ఊరుకుంటాడా? ఇవంతా కూడా మొదటి సమూయేలు 22వ అధ్యాయంలో ఖచ్చితంగా రాయబడ్డది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 17వ వచనం నుంచి ఇంచుమించుగా 27 వచనం వరకు చూస్తే అక్కడ మనకు కనిపిస్తుంది. ప్రియ సంగమా, ఎందుకు మనం చెప్పుకోవాలంటే ఈ మాటలు మనం, నిన్ను అభిషేకించిన దేవుడికి నువ్వేం చేస్తున్నావు? నిన్ను అభిషేకించిన దేవుడికి దేవుడు ఎందుకు అభిషేకించాడు? నీ అభిషేకం, నీ వాక్యము నీకు ఇచ్చాడంటే, వాక్య వాత్సల్యత నీకు ఇచ్చాడంటే, వాక్య పరిచర్య నీకు ఇచ్చాడంటే అది నీ మాటలు కాదు, నా మాటలు కాదు, ఎవరి మాటలు కూడా కాదు. అది దేవుని మాట నీకు ఇచ్చాడు అంటే ఎందుకంటే నశించిపోతున్న ప్రజలందరినీ రక్షించడానికి. అంతమందిని రక్షించావు, ఈరోజు రక్షిస్తున్నావు. ఎలాగా? బూటకాలు నాటకాలు ఆడుతూ. దేవుని స్తోత్రం. అదే కావాలి జనానికి కూడా. ఇలాంటి జనాలు కూడా లేకపోలేదు. అంతా సేవకులదే తప్పు కాదు, విశ్వాసం కూడా తప్పే. అయితే అలాంటి వారిని ఎక్కడ మనం చూస్తున్నాము? రెండో పత్రిక, తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో ఆ కింద ఉంటుంది కదా ఒక మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవకులను, ఎలాంటి సేవకులను, ఎలాంటి యాజకులను, బూటకం నాటకాలు చెప్పి, కట్టుకథలు చెప్పే, నవ్వించి కవ్వించే ప్రజలను వాళ్ళే ఎంచుకున్నారంటే ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? విశ్వాసులు. ఈరోజు అదే జరుగుతుందండి. దేవుడి వాక్యము ఎవరికి అవసరం లేదు, దేవుని యొక్క ఆజ్ఞ ఎవరికి అవసరం లేదు. ఒక యాజకుడు ఒక యాజకురాలు నవ్విస్తున్నారా, కవ్విస్తున్నారా, లేదంటే ఏం చేస్తున్నారు అని అక్కడ పరిగెట్టడం మొదలెట్టారు జనాంగం కూడా. అలాంటి వారినంట వీళ్ళని ప్రభు పెట్టిన పేరు దురద చెవులు గలవారు.
వాళ్ళే పోగు చేసుకొని ఎలాంటిని కవ్వించి, అయితే పైన ఏముంటుంది, గద్దించి బుద్ధి చెప్పు ఖండించని ప్రభు అంటే అవన్నీ పక్కన పెట్టి జనులే వారిని, అలాంటి వారిని తయారు చేసుకున్న రోజుల్లో మనం ఉన్నాం. దేవుని స్తోత్రం. ఎప్పుడో 1925 సంవత్సరాల క్రితం ఈ లేఖనాలు రాయబడ్డాయి. అయితే ఇప్పుడు అది మనం చూస్తున్నాము. ఇప్పుడు ఎక్కడ చూసినా వాక్యం ఏముందండి? వాక్యం తక్కువ, వాక్యం తక్కువ. నవ్వించడం, కవ్వించడం, కట్టుకథలు చెప్పడము. అందుకే అక్కడ ఖచ్చితంగా రాశాడు, కట్టుకథలు చెప్పువారిని వీరు ఏర్పాటు చేసుకుంటారు. ఓ విశ్వాసులారా జాగ్రత్త, నీ ఈ కట్టుకథలు, ఈ కవ్వింపు నవ్వింపులు నేను పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తారు కదా, పాతాళానికి అణిచివేసేస్తుంటుంది. దేవుని స్తోత్రం. ఎందుకంటే నాడు నేడు ఎప్పుడు కూడా దేవుడి వాక్కు వాక్కే. నీకు ఇష్టమైతే పాటించు, ఇష్టం లేకపోతే విడిచిపెట్టే తప్పులేదు. ప్రభు నేను బలవంతంగా నా దగ్గరగా అని పిలవలేదు. చాలామంది అంటారు ప్రభు నన్ను పిలిచాడని. ప్రభు నేను పిలవలేదండి, ఎవరిని పిలవలేదు. పిలిచింది 12 మంది శిష్యులు మాత్రమే. ఎందుకంటే మన స్వభావము, మన అలవాట్లు, మన నడవడికలు ప్రభువుకు తెలిసే. కానీ మారమని చెప్పాడు. ఇదిగో నేను సువార్తను పంపిస్తున్నాను భూమి మీదకి, నా యొక్క లేఖనాలను పంపిస్తున్నాను, నా నోటి మాటను పంపిస్తున్నాను, నా యాజకుల చేత, ప్రవక్తల చేత, భక్తుల చేత, సేవకుల చేత పంపిస్తున్నాను. అది మీరు విని మారండి అన్నట్టు తప్ప నువ్వు నా దగ్గర రా, నా సేవ చేయని పిలవలే. కానీ ఈరోజు అదే అయిపోతుంది చాలామందికి. ప్రియ సహోదరులారా, నిజంగా పిలిచేవారు నిజంగా దేవుడి సేవ చేస్తారు. ఇక్కడ సౌలుని ఎందుకు తప్పించాడు అంటే, ఎవరికైతే కాపుదల ఉంచాడో వారిని చంపడానికి సిద్ధపాటు అయినప్పుడు అప్పుడు ప్రభు ఏం చేశాడండి? చూశాడు, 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 చాలా కాలం చూశాడు. చూసి అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక నిర్ణయం తీసుకున్నాడంటే, మంచి నిర్ణయం తీసుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపొస్తలుల కార్యాలు 12:17, 21 వరకు చూస్తే అక్కడ దేవుడైన తండ్రి ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా తొలగించి సౌలుని ఆ స్థానంలో ఎవరిని పెట్టారు? దావీదుని పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఇష్టపడి పిలుచుకున్న దేవుడే కదా, ఇష్టపడి అభిషేకించమని సమూయేలు చెప్పిన వాడే కదా. ఇప్పుడు ఎందుకు తీసేశాడంటే ఆ వాక్యం అంటుంది, నీవు మొదటి జీవితం నీలో లేకపోతే జాగ్రత్త క్రైస్తవుడా, జాగ్రత్త. రాబోతుంది ఉగ్రత దినాల్లో మనం ఉన్నాం. ఇప్పుడే అనేకమైన వార్తలు వింటున్నాం, కళ్ళారా చూస్తున్నాం, నష్టాలు చూస్తున్నాం, కష్టాలు చూస్తున్నాం, మరణాలు చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం. అయినా నీలో జ్ఞానం లేకపోతే నువ్వు క్రైస్తవ కుమారుడిగా, కుమార్తెగా భూమి మీద ఎందుకుంటున్నావో మనకే తెలియదు.
అపోస్తలుల కార్యం 12వ అధ్యాయం వచ్చేటప్పటికి ఏం చేశాడు ప్రభు? సౌలుని గద్దె దింపేసి ఎవరిని పెట్టాడు? దావీదుని పెట్టాడు. దేవుని స్తోత్రం. ఆయన కూడా 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు కావలిగా ఉన్నాడు. కానీ ఆయన అన్యాయం చేయలేదు, ఎవరిని చంపలేదు. ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు ఏం చెప్తారు చేశాడు కనుకనే ఆ పై వచనాల్లో అంటాడు కదా దేవుడు, ఈయన నాకు ఇష్టమైన నా హృదయానుసారమైన కుమారుడు. సాక్ష్యం చెప్పాడు దేవుడే. ఒక మనిషి కోసం దేవుడు సాక్ష్యం చెప్పాడండి. ఇది చాలా గొప్పది. బైబిల్ గ్రంథంలో చాలామంది చూస్తే ఈయన చాలా ప్రత్యేకపరచబడిన మనుషుడని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎవరు? మనలాంటి మనుషుడే. నీవు మనుషుడే, నేను మనుషుడు, మనందరం మనుషులమే. మరి నిన్నెందుకు దేవుడు చేయలేదంటే నీలో మరి ఏముందో పాపం, ఏముందో తక్కువ, ఏముందో గర్వం దేవుడికి తెలుసు. ప్రియ సంగమా, ముఖ్యంగా క్రైస్తవులకు ఉండకూడని లక్షణాలు ఏంటంటే గర్వము, అహంకారము, పొగరబట్టే మాటలు, మోసం చేయడము, ఇవి ఉండకూడదండి. ఇవి ఉంటే దేవుడు నిన్ను కూడా తీసి పక్కన పెట్టి అక్కడ అంటున్నాడు, నేను నీకు ఇచ్చిన అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని అంటే ఏంటి? ఒక్కొక్కరు చూడడానికి చక్కగా పాటలు పాడతారు, ఒక్కొక్కరు చక్కగా వాక్యం చెప్తారు, ఒక్కొక్కరు చక్కగా వాయిద్యాలు వాయిస్తారు, ఒక్కొక్కరు చక్కగా ఏదైనా దేవుడి కార్యం చేస్తారు. ఇవన్నీ తీసేస్తారంట. ఆలయానికి నువ్వు దూరం అయిపోతావు, దేవుడి సన్నిధికి నువ్వు దూరం అయిపోతావు, దేవుడి వాక్యానికి దూరం అయిపోతావు. క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకో. సౌలు చేసిన పొరపాటు వల్ల దేవుడు తీసేశాడు. అలాంటి పొరపాటు ఏ సేవకుడు కూడా చేయకూడదని నేను కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదర సహోదరులారా, ఈ యొక్క మాటలు విన్న మీరు జ్ఞాపకం చేసుకోండి. అందుకే 42వ అధ్యాయం 41వ అధ్యాయం అంటాడు యెషయా గ్రంథంలో, దీపములారా మీరు నా దగ్గర మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. మనల్ని వెలిగించిన దీపాలను మనం ప్రభువుకి లోబడి ఉండాలి. ఆయన చక్కగా పేర్లు పెట్టి పిలిస్తే మనం అహంకారమై దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నామో, అభిషేకాన్ని పోగొట్టుకుంటున్నామో జాగ్రత్త. రాబోతున్న దినాల్లో ఆ యొక్క గర్వం కానీ, లేకపోతే నీ అహంకారం కానీ, నీ ఉన్న స్థితి కానీ నిన్ను కాపాడదు, నిన్ను కాపాడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి లోబడదాము, దేవుడిచ్చే ఆ యొక్క మాటలు మనం విందాము. దురద చెవులు గలవారుగా కాకుండా దేవుడు చెప్పిన కార్యాలు మనం చేసుకుంటూ, ఇచ్చిన అభిషేకానికి విలువ చూపించుకుంటూ, దేవుని చేత కడవరకు మనం ఆశీర్వదించబడాలని, మన తరాలు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం.
సత్య సంపన్నుడా, స్వరూపుడా, నీకే స్తోత్రములు. ఇదిగో నాన్న, నీ వాక్కు సత్యము అయ్యా, నీ పలుకు సత్యము, నీ నడవడిక సత్యము, నీ మార్గము సత్యము. తండ్రి యేసయ్య, మానవుల కోసం నువ్వు చేసిన సమస్తం కూడా సత్యమే, నిజమే తండ్రి, అబద్ధం కాదు. కనుక తండ్రి, ఆ నిజాన్ని మేము తండ్రి భుజాన్ని వేసుకొని వెళ్తూ ఉండగా అయ్యా తండ్రి, ఈ లోకంలో నానా నీ యొక్క గ్రంథం చేతపుచ్చుకుని లోకంలో జ్యోతుల వల్ల వెలిగే భాగ్యం కలుగజేసేందుకు స్తోత్రం. అట్టి రీతిగానే మా కడవరి దినాలు కూడా తండ్రి జరగడానికి సహాయం చేయండి. సౌలు వలె అహంకారంగా కాకుండా దావీదు వలె తండ్రి వినయ మనసు కలిగి జీవించి అయ్యా నీ చేత తృణీకరించబడిన వారుగా కాకుండా నీ చేత ఆకర్షించబడేవారుగా మేము ఉండులాగును నీ కృప చూపించమని తండ్రి, నీవిచ్చిన ఆశీర్వాదం తండ్రి మా నుంచి పోగొట్టుకోకుండా నాగును నీ కృప చూపించమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మీ అందరికీ వందనములు. సదాదేవుని మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.